Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో సగ్గుబియ్యంతో పాయసం ఏ విధంగా తయారు చేయాలి, అదేవిధంగా నువ్వులు కొబ్బరి కలిపి చేసిన హెల్దీ అయిన లడ్డూని చూపించబోతున్నాను. ఈ టూ హెల్దీ అయిన రెసిపీని చూస్తూ ఇంకా దసరా పండగకి మేము వెళ్ళిన మిరాయి మూవీ గురించి డిస్కస్ చేసుకుందాం. మిరాయి మూవీలో మంచు మనోజ్ 9 బుక్స్ కోసం అందరితో పోరాడి ఆ 9 బుక్స్ నుంచి ఏదో తెలుసుకున్నాడు అనుకుంటాం కదా, అది రియలా కాదా అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియో స్కిప్ అవ్వకుండా చూసినట్లయితే ఆ విశేషాలు అనేవి అన్నీ తెలుస్తాయి. ఇంకా మన వేదాలు, పురాణాలు, శాస్త్రాలు ఎంత గొప్పవి ఇప్పటి టెక్నాలజీతో పోలిస్తే అనే విషయం కూడా తెలుస్తుంది. వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. First అయితే రెసిపీని ఏ విధంగా తయారు చేయాలి చూద్దాము. ఫస్ట్ సగ్గుబియ్యంని 2 అవర్స్ వరకు నానబెట్టుకున్నాను వాటర్లో. ఈ విధంగా నానబెట్టుకున్నట్లయితే మనకి కుక్కర్లో వేసి ఉడికించాల్సిన అంత పని లేదు. Just 10 minutes 2 glasses of water వేసుకొని ఉడికిస్తే సరిపోతుంది. నానబెట్టిన తర్వాత సగ్గుబియ్యంని, అప్పుడు మనకి సగ్గుబియ్యం ఉడికిందా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే, మనం ఒక సగ్గుబియ్యం పట్టుకొని తీసుకున్నట్లయితే అది క్రిస్టల్ క్లియర్గా కనిపించాలి. అందులో ఉన్నటువంటి వైటిష్ అనేది వెళ్ళిపోయి ఇంకా మనకి క్లియర్గా కనిపించాలి. అప్పుడు సగ్గుబియ్యం పూర్తిగా ఉడికింది అనేది తెలుస్తుంది. దాని తర్వాత మనము 2 గ్లాసెస్ వరకు పాలు వేసుకుందాము. పాలల్లో ఇంకా ఒక 10 మినిట్స్ ఉడికించుకున్నట్లయితే మొత్తం పాలతో ఉడుకుతుంది. సగ్గుబియ్యం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫస్ట్ సగ్గుబియ్యంని పాలని ఉడికించుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ అయితే మీకు తెలుసు కదా, నెక్స్ట్ మనము కొబ్బరి పొడి మిగిలిపోయింది, ఆ కొబ్బరి పొడిని కూడా వేసేసుకుందాం. ఇందులో కొబ్బరి పొడిని వేయడం వలన ఈ సగ్గుబియ్యం అనేది స్పెషల్ టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా కొబ్బరి పొడి ఉంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పాలతో పచ్చి పాలల్లో ఉన్నటువంటి పచ్చి చాలా బాగుంటుంది. నా దగ్గర ఎండు కొబ్బరి ఉంటే అదైతే వేసేసుకున్నాను. చూసారు కదా, సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయింది, క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇలాచీని కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా ఇలాచీని యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు తిప్పేసుకొని ఇప్పుడు చూద్దాము. సగ్గుబియ్యం పూర్తిగా చూసారు కదా, మనకి చాలా వైటిష్ అనేది పూర్తిగా పోయేసి ఇలా కనిపిస్తుంది కదా క్లియర్గా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేసిన తర్వాత మనము ఇందులో బెల్లంని యాడ్ చేసేసుకుందాము. బెల్లంని స్వీట్ని తీసుకునే దాన్ని బట్టి అయితే వేసేసుకుందాము. నేను ఒక బౌల్ వరకు ఉంటుంది అదైతే వేసేసుకున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఇంకా షుగర్ సరిపోలేదు, ఇంకా మనకి స్వీట్ సరిపోలేదు అనుకుంటే షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ని యాడ్ చేయడం వలన ఈ రెండు మిక్సింగ్తో సగ్గుబియ్యం పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఏ సందర్భమైనా ఏ పండుగ అయినా సరే ఈ సగ్గుబియ్యం పాయసాన్ని క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించేసుకుందాము. ఫస్ట్ అయితే ఇప్పుడు మిరాయి సినిమా గురించి చూద్దాము. మంచు మనోజ్ తీసినటువంటి ఆ 9 పుస్తకాలు నిజంగానే తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం అశోకుని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాము. అశోకుడు ఎవరు, ఏ రాజ్యానికి చెందినవాడు, అదేవిధంగా ఈ మిరాయి మూవీకి స్టోరీకి ఈయనకి ఉన్న సంబంధం ఏంటి అని తెలుసుకోవాలంటే అయితే ఒక లైక్ చేయకపోతే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ని అయితే చేయండి. అశోకుడు the great Maurya రాజవంశానికి చెందిన ఒక భారతీయ చక్రవర్తి. అతని తాతగారు చంద్రగుప్త మౌర్యుని మనవడే ఈ అశోకుడు. తన 99 మంది సోదరులను ఓడించి అశోక చక్రవర్తిగా రాజ్యాన్ని పరిపాలించారు. దాదాపు క్రీస్తుపూర్వం 268 నుంచి 232 వరకు పరిపాలించారు. కళింగ ప్రాంతంలో జరిగిన క్రూరమైన యుద్ధంలో అపారమైన రక్తపాతం సంభవించిన తర్వాత 1000 మంది పైగా చనిపోవడం, యుద్ధం యొక్క భయంకరమైన పరిణామాలు అశోకుడిని తీవ్రంగా ప్రభావితం చేశాయి. దీనివలన అతను యుద్ధాన్ని విడిచిపెట్టి బౌద్ధ మతాన్ని స్వీకరించారు. ధర్మం ద్వారా విజయం అనే భావనను స్వీకరించారు. కళింగ యుద్ధం తర్వాత అశోకుడు భారతీయ జ్ఞానం శాస్త్రం గురించి తెలిసింది. దానితో అశోకుడు సృష్టించిన ప్రపంచం నవగ్రంథ ప్రపంచం. ఇందులో 9 మంది యోధులు అపారమైన జ్ఞానాన్ని కలిగి ఉన్న వారికి వీటిని బోధన చేసే పుస్తకాల బాధ్యతలను అప్పగించారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క జ్ఞానాన్ని బోధ చేశారు. ఒకరికి తెలియకుండా ఒకరిని రహస్య ప్రదేశాలలో ఉంచారు. ఈ 9 మంది కలిస్తే ప్రపంచానికి ప్రమాదకరమని ఒక్కొక్కరిని ఒక్కొక్క జ్ఞానాన్ని ఇచ్చేసి వారిని రహస్య ప్రదేశాల్లో దాచిపెట్టారు అని చెప్తారు. అదేవిధంగా ఇంకా ఈ గ్రంథాలని దుష్టుల చేత పడితే దానిని మిస్యూజ్ చేసుకుంటారు, ప్రమాదకరంగా మారతారు ప్రపంచానికి అని దుష్టుల చేతికి దక్కకుండా పనికి భవిష్యత్తు తరాలకి అందచేయాలని ఈ అశోకుడు నవగ్రంథాలు రచించారు. వాటిలో ఉన్నవి ఏంటి అనేది చూద్దాం. విశ్వోద్భవ శాస్త్రం, ఇందులో విశ్వాన్ని అధ్యయనం చేయడం, జీవం, పుట్టుక, ఖగోళ రహస్యాలు. సెకండ్ ఫిజియాలజీ, ఇందులో వ్యక్తిని స్పర్శతో చంపడం, ఇప్పటి మార్షల్ ఆర్ట్స్గా ప్రేరణ. థర్డ్ వన్ కమ్యూనికేషన్, భూమి మీద నివసించే మనుషులు, గ్రహాంతర వాసులు సంభాషణ, ఏలియన్ జాడ తెలుసుకోవడము, వాటితో సంభాషణ అనేది. ఫోర్త్ వన్ మైక్రోబయాలజీ, బయోటెక్నాలజీ అవగాహన. కొన్ని పురాణాల ప్రకారం గంగా నది శుద్ధి చేయడానికి ఒక సూక్ష్మజీవిని తయారు చేశారంట, దానిని హిమాలయాల వద్ద వదిలేశారు అని చెప్తారు. ఫిఫ్త్ వన్ గురుత్వాకర్షణ శక్తి, ఇందులో విమానాల తయారీతో పాటు గురుత్వాకర్షణ శక్తి రహస్యాలు. సిక్స్త్ వన్ ప్రచార పద్ధతి, మైండ్ గేమ్స్. సెవెంత్ వన్ లోహ పరివర్తన, ఏ లోహాన్నైనా బంగారంలో ఎలా మార్చాలి అనే శాస్త్రం పొందుపరిచారు. కాంతి లక్షణం, తీవ్రతతో పాటు దాన్ని ఆయుధంగా ఎలా వాడాలి, సమాజ పురోగతిని అదేవిధ విధ్వంసాలను ముందుగానే పసిగట్టే ఆయుధాలని. సామాజిక శాస్త్రం, సోషియాలజీ. ఈ విధంగా అయితే గ్రంథాలు రచించారు. ఈ వీడియోలో అయితే ఈ విధంగా మిరాయి సినిమాలోని ఈ గ్రంథాలన్నీ మంచు మనోజ్ చదివేసినా కూడా చనిపోలేదు అంటే రామబాణం కన్నా తిరుగులేని ఆయుధం ఏదీ లేదు అని చెప్పడానికి చెప్పకనే చెప్పిన ఈ సినిమా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే చూడడానికి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆ movie last day last show చూసాము. నెక్స్ట్ డే కాంతార మూవీ వచ్చింది అదే హాల్లోకి. ఫస్ట్ అయితే మన రెసిపీని కూడా చూసేది. నువ్వులని అయితే బాగా చిటపటలాడేలాగా వేయించేసుకొని వాటిని మిక్సీ పట్టి వాటితో పాటు కొంచెం కొబ్బరి పొడిని ఆ వేడిగా ఉన్న నువ్వుల్లోనే వేసేసి కొంచెం సేపు ఉంచిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పట్టుకున్నాను. వీటితో పాటు ఇంకా బెల్లంని కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నువ్వుల పొడి, కొబ్బరి ఈ రెండింటిని కలిపింది ఇంకా రౌండ్గా లడ్డూలాగా తయారు చేసుకోవడమే. ఈ విధంగా అయితే నాకు చాలా లడ్డూలు వచ్చాయి, ఒక 30 వరకు వచ్చాయి. వీటిని డైలీ ఒక 2 తిన్నా సరే మనకి కాల్షియం అనేది ఎక్కువ లభిస్తుంది. పిల్లలకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎదిగే పిల్లలకి కాళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. అలాంటి పిల్లలు కూడా కాల్షియం రిచ్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే నువ్వుల లడ్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇందులో వేసిన కొబ్బరి కూడా తెలివితేటలకి చాలా మంచిది. ఇంకా అయితే 2 రెసిపీస్ చేశాను ఎట్ ఏ టైము. ఇంకా మనకి సగ్గుబియ్యం అనేది చలవ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది. ఈ విధంగా 2 రెసిపీస్ని అయితే చేశాను ఎట్ ఏ టైము. ఈ వీడియో ఏ విధంగా ఉంది, ఇంకా అదే విధంగా మీ మూవీ మీరు కూడా చూసారా అయితే కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి మూవీ ఏ విధంగా ఉంది అనేది. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా like, share, subscribe to the Sri kitchen channel. Thank you so much. Bye, good night.